Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. నశించుచున్న ఆత్మల కొరకు భారంతో ప్రార్థన చేయడానికి నాతో పాటు మీరు కూడా కలిసి ప్రార్థించాలని నేను మిమ్మను ఆహ్వానిస్తూ ఉన్నాను. లూకా సువార్త 19వ అధ్యాయము 41వ వచనం నుండి మనం చూచినట్లయితే, ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన ఎడల నీకెంతో మేలు, గాని ఇప్పుడవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరగకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టుకట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచియుండని నీయని దినములు వచ్చునని చెప్పెను. ఇక్కడ చాలా క్లియర్గా దేవుని వాక్యము ఎంత ప్రార్థన అవసరము అనే విషయాన్ని మనకిక్కడ తెలియచేస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఆ పట్టణాన్ని సమీపించి దానిని చూచి దాని విషయమై ఏడ్చారంట. ఎందుకంటే నీవు ఈ దినమందైనా నువ్వు సమాధాన సంగతులను తెలుసుకుంటే నీకెంతో మేలు. ఇప్పటికైనా నీకు సమాధానకరమైన విషయాలు నువ్వు తెలుసుకుంటే నీకెంతో మేలు. కానీ ప్రభువు నిన్ను దర్శించిన టైంలో నీవు ఎరగలేదు, నువ్వు గ్రహించలేకపోయావు. ఇప్పుడు నీ శత్రువులు నిన్ను చుట్టుముట్టారు, కట్టి నిన్ను ముట్టడి వేస్తూ ఉన్నారు. నీ ప్రక్కలను కూడా నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలను కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి లేకుండా నిన్ను చూడాలని చూస్తూ ఉన్నారు. ఆ దినములు వచ్చునని యేసుక్రీస్తు ప్రభువారు అప్పుడే ఆ పట్టణాన్ని చూచి ఆయన చెప్పి ఉన్నారంట. ఆయన ఏడ్చి ఉన్నారు. నీకు అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోలేకపోయావు. కానీ ఇప్పుడు నీకు శ్రమ, కష్టము, దుఃఖము, వేదన, శత్రువులు నిన్ను చుట్టుముడుతూ ఉన్నారు, నిన్ను నేల కలుపుతూ ఉన్నారు. కాబట్టి నువ్వు ఇంత భయంకరంగా నీ పరిస్థితి ఉంది, అలా ఆ దినాలు వస్తూ ఉన్నాయి అని యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ వారికి తెలియచేసి ఉన్నారు. నిజమే బిడ్డలారా, దేవుడు దర్శించినప్పుడు మనం తెలుసుకోపోతే ఎలాంటి భయంకరమైన పరిస్థితులే ఏర్పడతాయి. సరే, ఇంకా మరి ఏం చేస్తాం, అయిపోయిన కాలం ఎలాగా అయిపోయింది. కనీసం ఇప్పుడైనా సరే వారు శత్రువుల చేత మరి నేల కలిపేటంత పరిస్థితులు రాకముందే, శత్రువులు వాళ్ళ చుట్టూ కూడా గట్టుకట్టి ముట్టడి వేసే పరిస్థితి ఇంకా రాకముందే ఇప్పుడైనా కన్నులు తెరిచి సత్యమును గ్రహించి ప్రభు వైపు తిరుగునట్లుగా మనము ప్రార్థన చేద్దాం.
మన కుటుంబంలో ఉన్న బిడలే కానివ్వండి, మన చుట్టుప్రక్కల ఉన్న బిడలే కానివ్వండి, మన బంధువులలో కానివ్వండి, అనేక మంది నశించిపోతూ ఉన్నారు దేవుని ఎరగకుండా. దేవుని చేత వారు దర్శించబడినప్పుడు దాన్ని పట్టించుకోలేదు, లెక్క చేయలేదు. ఇప్పుడు శ్రమకాలం ఒకటి రాబోతూ ఉంది. అలాంటి దినాల్లోనైనా సత్యమును వారు గ్రహించి దేవుని వైపు తిరుగునట్లుగా ప్రార్థన చేద్దాం. అనేక మంది యవనస్తులు వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉన్నారు, దేవునికి దూరం అయిపోతూ ఉన్నారు. అలాగే చాలామంది మందులకి మరి అనేక రకాల వాటికి అడిక్ట్ అయిపోయి ఉన్నారు. సో అలాంటి పరిస్థితుల్లో నుండి వారు విడుదల పొందినట్లుగా అనేక మంది హృదయాలు పగిలిన స్థితిలో ఉన్నారు, నిస్సహాయ స్థితిలో ఉన్నారు. అంటే ఇంకా ఏమాత్రము కూడా నిరీక్షణ లేని టైంలో ఉన్నారు. వారికి ఏమాత్రం ఇక మంచి జరుగుతుందనే ఆ ఆశ వాళ్ళకి లేదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. సో అట్లాంటి బిడల కొరకు మనము ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీ ఘనమైన నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మా రక్షణకర్త నీకే స్తోత్రాలు. నాయన, ప్రజలు మీరు దర్శించిన టైంలో వారు గ్రహించలేకపోయి ఉన్నారు. దయతో వాళ్ళు అలా గ్రహించుంటే ఎంతో సమాధానమైన సంగతులు వారు తెలుసుకుందురు, మీ ఆశీర్వాదాలు వారు తెలుసుకుందురు. ప్రభువా నాయన, అయిపోయిన కాలం అయిపోయింది, దయతో వారి తప్పిదాలు మీరు క్షమించమని మేము కోరుతూ ఉన్నాం. ఇప్పుడు మరొకసారి వారిని దర్శించండి. శత్రువు ఇంకా వారి మీద వారిని చుట్టుముట్టుకుందే, వారిని ముట్టడి వేయకముందే నాయన వారిని నా తండ్రి అన్ని ప్రక్కలను వారిని అరికట్టకముందే నా దేవా వారు గ్రహించుటకు సహాయం దయచేయండి. అంతేకాదయ్యా, మా వారిలో ఉన్న వారి పిల్లలను నేల కలపాలని దుష్టుడు అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. నాయన వారి పిల్లలు నేల కలపబడకుండా నాయనా నీ కృపను వారికి దయచేయండి. నీ బలమైన ఆత్మతో వారిని నింపండి ప్రభువా. అయ్యా నా తండ్రి, మీరు ప్రభువా కన్నీటితో ప్రార్థించి ఉన్నారు. అయ్యా మేము మాకును అటువంటి ఆత్మల భారం మాకు దయచేయండి. మేమును వారి కొరకు ప్రార్థించుటకు నీ కృపను అనుగ్రహించండి. నీ ఆత్మ అభిషేకమును అనుగ్రహించండి. సమస్త విషయాలలో నీ కృప, నీ కాపుదల, నీ భద్రత వారికిచ్చి వారి మహిమ తెచ్చుకోమని నేను కోరుతూ ఉన్నాను. Thank you daddy. మిమ్మల్ని తెలుసుకుని గ్రహించుటకు నాయన వారి మనోనేత్రములు తెరవబడుటకు, ఎవరైతే ప్రభు ఏ విషయాల్లో ప్రభువా నాయన అడిక్ట్ అయిపోయి ఉన్నారో వాటన్నిటి నుండి వారికి విడుదల, విడుదల, విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. యవన బిడ్డలు ప్రభువా, కుటుంబాలలో ఉన్న బిడ్డలు, బంధువులు, ఇరుగు పొరుగు వారు నాయన సత్యమును గ్రహించి మీ వైపు తిరుగుటకు అద్భుతమైన కార్యాలు వారిలో జరిగించి మీ అభిషేకం వారికిచ్చి సత్యమును గ్రహించి వెలుగులోనికి వారు వచ్చినట్లుగా మీ కృప వారికి అనుగ్రహించి మహిమ తెచ్చుకొనమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
Amen. God bless you. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, జాయిన్ అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.